Namasthe, Kai Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం.
గజాననం భూతగణాదిసేవితం కపితజంభో ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం
హలో, స్టార్ట్ అయిందిలే. ఇక్కడే మన గార్డెన్స్ ఇట్రా, అక్కడ అనుకున్నా నేను.
నమామి విఘ్నేశ్వర పాద పంకజం
గార్డెన్స్ గార్డెన్స్ బృందావన గార్డెన్స్ ఆ పక్కన సాయిబాబా గుడి ఒకటి ఉందిలే.
నమామి విఘ్నేశ్వర పాద పంకజం.
ఆ, నేను అటు వెళ్తుంటే
ఆ
కుదరదు. ఆ, మళ్ళీ ఫోన్ చే మళ్ళీ ఫోన్ చేసి చెప్పాడు, ఇప్పుడు వీడే వేరే అబ్బాయి అటు వెళ్తున్నాడులే అన్నాడు. అందుకని గార్డెన్స్లో పెట్టారు. చేస్తా చేస్తా
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
స్టార్ట్ అయింది ఇప్పుడే.
ఆ ఆ తొలి నిన్ను దలచెదరా ఆ తొలి నిన్ను దలచెదరా తొలి నిన్ను దలచెదరా నా బలుస్తుల నిరస్తుల నేరగ నన్ను పరిపాలింపగ దొర తొలి నిన్ను దలచెదరా. ఆ పదవిగాని ఆ
Thank
అలవిగాని సాహిత్యవరావేణి అలవిగాని సాహిత్యవరావేణి కట్టయేదా దలచీన మూడుడారా కట్టయేదా దలచీన మూడుడారా కట్టయేదా దలచీన మూడుడారా అలల సుడుల గిరుల శిలల తాకిడి కలుగని సమద్భావం పునావ అలల సుడుల గిరుల శిలల తాకిడి కలుగని సమద్భావం పునా సులభం పున దరి తీర్చుని కరుణ చూపర గౌరీ వరకుమార తొలి నేను తొలి నేను తొలి నేను దలచెదరా. ఆ వాగేశ్వరి బ్రోవవే అమ్మ వాగేశ్వరి బ్రోవవే వాగేశ్వరి బ్రోవవే వనజ సనురాణి వరదాయరి సరస సంగీత సాహిత్య ప్రదాయని వాగేశ్వరి బ్రోవవే. జాగేలనే ఆ జాగేలనే నీ కరుణా మృదువాణి జాగేలనే నీ కరుణా మృదువాణి మ్రోగించు నీ కీర్తి భేరి జగ జనని వాగేశ్వరి బ్రోవవే బ్రోవవే బ్రోవవే.
వచ్చావా స్కూల్ నుంచి? స్కూల్ నుంచి వచ్చావా? స్కూల్ నుంచి వచ్చావా?
సగమరని సా సానిద మగ సా.
ఆ, అదే అదే.
ఎంతెంత దయనీదివో సాయి, ఎంతెంత దయనీదివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీదివో సాయి.
ఆ, అంటే అటు వేరే ఆ, ఆ, అటు నాలుగింటికే స్టార్ట్ అయిందంట అక్కడ. ఆ వేరే చెరువు దగ్గర. ఆ అప్పుడు వేరే అమ్మాయిని పంపించారు, నువ్వు ఇటు వెళ్ళా అన్నాడు. ఇక నేను
తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీతితో.
నేను కూడా అదే టైమే. నాకు ఫోన్ చేస్తే ఫోన్ చేద్దాం.
తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీతితో. నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగి సే పావన గంగవు. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రభవించినావు ఆరంజ్యోతివై, ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరంజ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే. ఎంతెంత దయ నీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయ నీది ఓ సాయి. బాబా సాయి బాబా, బాబా మా సాయి బాబా, బాబా ఆ, బాబా షిరిడి బాబా.
కొద్దిగా సైడ్ నుంచి మన ఓకే.
జై శ్రీమద్రమారమణ గోవింద్, జై ఇందిరారమణ గోవింద్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ ఆ ఆ ఆ
కనుక్కుంటా అన్న, నేను పంపిస్తా, పెడతా. ఆ, పంపిస్తా నాకు.
రామ నిన్నే నమ్మిన నురా, రామ నిన్నే నమ్మిన నురా, దశరథ రామ నిన్నే నమ్మిన నురా, దశరథ రామ నిన్నే నమ్మిన నురా.
అన్నా, మీ ఇంటి పేరు, అబ్బాయి పేరు, మీ ఇంటి పేరు, మీ ఇంటి పేరు, మీ ఇంటి పేరు, మీ అబ్బాయి పేరు, ఫంక్షన్ డేటు పేపర్ మీద రాసిన వాట్సాప్ పంపించు.
నిమముతో నిమముతో నీ నామ భజన చేతో, నిమముతో నీ నామ భజన చేతో ప్రేమ మీరగా నిన్ను వేడుకొందురా దశరథ, ప్రేమ మీరగా నిన్ను వేడుకొందురా దశరథ రామ నిన్నే నమ్మినానురా. చక్కని దొరవైచు మక్కువ తోడనే, చక్కని దొరవైచు మక్కువ తోడనే, పెక్కుమారులు తలచి అలసి పోయితి రామ, పెక్కుమారులు తలచి అలసిపోయితి రామ, చిక్కులు పెట్టగనేలా నా ప్రక్కగా నిలువగరారా. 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 చక్కనయ్య నీ నగుమోమును నాకొక్కసారి చూపించరా. చక్కనయ్య నీ నగుమోమును నాకొక్కసారి చూపించరా. చక్కనయ్య నీ నగుమోమును నాకొక్కసారి చూపించరా. రామా చక్కనయ్య నీ నగుమోమును నాకొక్కసారి చూపించరా. దశరథ రామ కోదండ రామ పట్టాభిరామ ఆదరణ రామ దశరథ రామ సీతారామ కోదండ రామ పట్టాభిరామ నిన్నే కొలిచినాను రామ రామ నిన్నే. ఓ రామ రామ శ్రీరామ రామ కోదండ రామ పట్టాభిరామ సీతారామ
హలో అన్నా,
రామ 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 శ్రీరామ
నేను ప్రోగ్రాంలో ఉన్నా. మీ ఇంటి పేరు, ఇంటి పేరు, అబ్బాయి పేరు, డేటు. మీ ఇంటి పేరు, మీ అబ్బాయి పేరు, ఫంక్షన్ డేటు,
రామ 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 శ్రీరామ
ఆ మూడు రాసి వాట్సాప్ పంపించు నాకు.
రామ రామ రామ.
ఎనభై నాలుగు లక్షల జన్మలలో ఈ మానవ జన్మ బహుదుర్లభమని, ఇది కేవలం భగవంతుని అనుగ్రహ విశేషం చేత లభిస్తుందని పెద్దలంటారు. ఈ దుర్లభమైన మానవ జన్మాన్ని, ఈ సృష్టిని సక్రమంగా వినియోగించుకుని సార్థకం చేసుకోవడం మన విధి. యద్భావం తద్భవతి, ఏది భావించిన వారికి అదే సిద్ధిస్తుంది. అంటే నీవు మంచి కోరితే మంచి, చెడును కోరితే చెడు తప్పకుండా జరుగుతుంది. ఇది తెలుసుకోవడం మానవ ధర్మం. కాబట్టి ఈ రోజున నాకు ఈ అవకాశము, అదృష్టాన్ని కల్పించారు శ్రీ ఝాన్సీ లక్ష్మి గారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మహర్షులారా, ఆలయ ధర్మకర్తలు, పూజ్యులు, కళా అభిమానులు, కళా పోషకులు పాలడుగు లక్ష్మయ్య గారు, రమ్మ రంగమ్మ గారు, వీరి జ్ఞాపకార్థంగా డాక్టర్ గారు కూనం శ్యామ్ ప్రసాద్ బాబు గారు, వారి ధర్మపత్ని ఝాన్సీ లక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారిని, వారి కుటుంబ సభ్యులను ఆ సాయినాథుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఇచ్చి, భోగభాగ్యాలు ఇచ్చి, సిరి సంపదలు ఇచ్చి చల్లగా చూడాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. మరి పాలడుగు లక్ష్మయ్య గారు, రంగమ్మ గారు వారి జ్ఞాపకార్థంగా ఎక్కడ ఉన్నా ఈ లోకంలో ఉన్న వారి ఆత్మశాంతి కలగాలని వారికి గుర్తుగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రతి సంవత్సరము కూడా నాకు ఈ అవకాశము, అదృష్టాన్ని కల్పిస్తున్నారు ఝాన్సీ లక్ష్మి గారు, అలాగే శ్యామ్ ప్రసాద్ బాబు గారు. ప్రత్యేకంగా వారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. మీ అందరి కరతల్పాల అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కళా అభిమానులకు, కళా పోషకులకు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ఈవేళ పెద్దలు నిర్ణయించినటువంటి కథ మహాభారతంలోని శ్రీకృష్ణ రాయబారము కథాగానాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కథానుసారంలో ఎన్ని లోపాలున్నా నన్ను మన్నించి మీ ఇంటి ఆడబిడ్డగా ఆదరిస్తారని కోరుకుంటూ కథాగానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాను. నాకు ఈ విద్య నేర్పించినటువంటి నా తండ్రి గారు, నా గురువు గారు, నాకు విద్యాభిక్ష పెట్టినటువంటి మా గురుదేవులు మా తండ్రి గారే శ్రీ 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 కమ్మిశెట్టి పుల్లయ్య భగవతారు గారు కీర్తిశేషులు, మా అమ్మగారు రమణమ్మ గారు, నా తండ్రి గారే నాకు ఈ విద్య నేర్పించారు. వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ కథాగానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాను. అలాగే కీబోర్డు సహకారాన్ని అందిస్తున్నారు శ్రీ నాగమల్లేశ్వరరావు గారు, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే డోలక్ సహకారాన్ని అందిస్తున్నారు కంభం వాస్తవ్యులు శ్రీ బాబురావు గారు, వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే చక్కటి మైక్ సిస్టమ్ అందించారు. ఇది పలుకుతుంది చాలా స్పష్టం, ఇది దొరకడం మహా కష్టం, దీనివల్ల లేదు నష్టం, ఇకపై వారిష్టం. చక్కటి మైక్ సిస్టాన్ని అందించారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ విచ్చేసినటువంటి కళా అభిమానులందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కృతులు తెలియజేసుకుంటూ శ్రీకృష్ణ రాయబారమ కథాగానాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒకసారి అందరము కలిసి ఇక్కడ భగవన్నామ స్మరణ చేస్తున్నాం కాబట్టి అందరం కలిసి ఒక్కసారి గోవిందా అని నామకరణము చేస్తే మరి కథలోకి ప్రవేశిద్దాం. జై శ్రీమద్ రమారమణ గోవింద. నాను ప్రశాంతంగా కథని విని నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా ఆదరిస్తారని కోరుకుంటూ కథలోకి ప్రవేశిద్దాము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ధర్మతత్వజ్ఞులకు ఇది ఒక ధర్మ, కోవిదులకు ఇది ఒక నీతి శాస్త్రము, పౌరాణికులకు ఇది ఒక మహాపురాణము, సకల రాజకీయ సారాంశము, సకల ధర్మాధర్మ నిలయము మహాభారతం. అంటే మహాభారత చరితము చెప్పేదన్నాడే ప్రకట ధర్మ ఆ ఆ తదరి ప్రకట ధర్మ ధర్మ నిరూఢిత కౌగిట జ్ఞాన సంధాయకమీ కథ. సౌరి కుశస్థల నుండి కరిపురికి చనుదించిన ధృతరాష్ట్రుడి దురేగి, సౌరి కుశస్థల నుండి కరిపురికి చనుదించిన ధృతరాష్ట్రుడి దురే గౌరవములతో కొలిచని కృష్ణుని అజ్ఞపాజ్ఞాది విధుల పూజించని శ్రీకృష్ణుని శ్రీకృష్ణుని రాయబార చరితము. ఆ మహర్షులారా, కౌరవులు పాండవులు ఆడిన మాయా జూదంలో ఓడిపోయినటువంటి పాండవులు షరతు ప్రకారము పన్నెండేళ్లు అరణ్యవాసము, ఒక్క ఏడు అజ్ఞాతవాసము, ఎలాగో విధి విలాసం చేత గడిపి విరాట నగరంలో ఉత్తరాభిమన్యుల కళ్యాణాన్ని అతి వైభవంగా జరుపుకొని ఉపప్లావ్యాన్ని చేరుకున్నారు. ధర్మరాజు తన తమ్ములను అలా దగ్గరకు చేర్చుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. తమ్ములారా, మాట ప్రకారం పెదనాన్న మనకు సగభాగమును ఇస్తాడంటారా? ఏమో సందేహము కలుగుతుంది తమ్ములారా. దుడుకులైన తన కొడుకులపైనున్న వ్యామోహంతో మనకు న్యాయము చెయ్యడేమో అని అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది. అర్జున, నీవు వెంటనే ద్వారకా నగరానికి వెళ్ళి శ్రీకృష్ణుని సహాయాన్ని కోరిరా తమ్ముడు. అలాగే అన్నయ్యా. అలాగే అన్నగారి మాట ప్రకారం అర్జునుడు ద్వారకా నగరానికి బయలుదేరి వెళుతున్నాడు. ఇక్కడ ఇలా ఉండగా ఇక అక్కడ కరిపురిలో దుష్ట చతుష్టయము అంటే ఎవరండి? దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని, వీరిని దుష్ట చతుష్టయము అని అన్నారు. వీరు దురాలోచనలో ఉన్నారు. పాండవులకు సగభాగం ఇవ్వడం అసంభవం. ఒకవేళ వారికి భాగమివ్వని పక్షంలో వారికి మనకు యుద్ధం జరగక తప్పదు చెబుతున్నాడు శకుని సుయోధనునితో.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.